అక్కడ మైక్ వచ్చిందా?
ఓకే.
Media
ఇగో తమన్ మాట్లాడితే, తమన్ గారు మాట్లాడితే చూడాలి లేదా మీకు? అడగరే.
సూపర్.
తర్వాత ఈ స్టేజ్ మీద అతిపెద్ద ఫ్యాన్ ఎవడో తెలుసా బాలయ్యబాబు గారికి? ఫస్ట్ నేను సీన్ రాసినప్పుడు, తర్వాత ఏదైనా షూట్ చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ వంశీ గారి ఫేస్ చూస్తుంటా. డై హార్ట్ ఫ్యాన్. అలా సైలెంట్గా చాలా కూల్గా త్రివిక్రమ్గా డైలాగ్ లాగా సాఫ్ట్గా ఉంటాడు, కానీ లోపల చాలా ఓరమాస్ అది. అందుకే బడ్జెట్కి ఎక్కడ వెనకాడకుండా ఫ్యాన్ లాగా, ప్రొడ్యూసర్ లాగా కాకుండా బేబచ్చమైన డై హార్ట్ ఫ్యాన్ లాగా డబ్బులు కోట్లు కుమ్మరిస్తానే ఉన్నాడు. అతన్ని కూడా అడగాలి మీరు ప్రశ్నలు, వదలొద్దు.
thank you. Okay
Bobby గారు ఇక్కడ సార్, నేను Venkat, Venkat ten T V sir.
Bobby గారు.
Venkat గారు చెప్పండి చెప్పండి.
లాస్ట్ సంక్రాంతి అప్పుడు వాల్తేరు వీరయ్యతో చిరంజీవి గారు వర్సెస్ balayya గారు అలా చేశారు. ఇప్పుడేమో balayya గారు వర్సెస్ రామ్ చరణ్తో చేస్తున్నారు. ఎట్లా ఉంది ఇది? ఏంటి ఇద్దరు?
చెక్. నిన్న నైట్ ఈ క్వశ్చన్ తప్పకుండా అడుగుతాడు నాకు చెప్పాడు బాబు. రాత్రి నాలుగున్నరకే వెళ్ళాం ఇక్కడి నుంచి. బట్ ఈ క్వశ్చన్ మీరు డెఫినెట్, నువ్వు చాలా ఫార్వర్డ్గా ఉన్నావు నాన్న. ఫ్రెష్గా వచ్చాడు చూడు ఆయన మార్నింగ్. టిఫిన్ తిన్నారా?
కాదు,
ఇడ్లీ.
యా లాస్ట్ టైం చిరంజీవి గారితో వాల్తేరు వీరయ్య పండగకు వచ్చాం, ఇప్పుడు బాలయ్యబాబు గారితో వస్తున్నాం. నేను ఏ సినిమా చేసినా న్యాయంగా ధర్మంగా ఆ సినిమా తప్ప మనకేమీ కనపడదు. పోటీలో మనం మనం చెప్ పెట్టాల్సిన ఎఫర్ట్స్ అన్నీ పెడతాం. తర్వాత ఈ సినిమాకి సంబంధించిన ప్రతి పాజిటివ్, ప్రతి సక్సెస్లోనూ ప్రోగ్రెషన్లోనూ చిరంజీవి గారు అన్ని అన్నీ నేను షేర్ చేసుకుంటుంటాను చిరంజీవి గారికి. అలానే రిలీజ్ గురించి కూడా ఆయనకి తెలుసు. ఆయన కూడా మోస్ట్ welcome Bobby అని ఆయన ఎంకరేజ్ చేసేవాళ్ళు. సీనియర్ యాక్టర్స్ గురించి మీకు తెలియదేం లేదు. సో సంక్రాంతి అనేది రెండు పెద్ద రెండు నుంచి మూడు పెద్ద సినిమాల్ని తీసుకోగలదు. సో అన్ని సినిమాలు బాగుండాలి, అన్ని సినిమాల్లో విజయం సాధించాలని కోరుకుంటాం.
balayya గారి ఫ్యాన్స్కి వాళ్ళకి కావాల్సిన ఒక మాస్ ఎలిమెంట్స్ ఇప్పుడు టీజర్లో మీరు చూపించారు కదా, ఇంకా ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు దాంట్లోంచి?
అదే మీకు చెప్పా కదా, ఇది just glimpse, only title glimpse. Trailer, songs, full full cinema వచ్చేసరికి మీకు అర్థమైపోద్ది. Just glimpse.
Okay.